వనపర్తి జిల్లా గణపురం మండలం మామిడిమడ శివారులోని దాదాపు 494 ఎకరాల భూములను సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనులకు పట్టాలు ఇప్పించాలని రైతులు భూ సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాతల కాలం నుంచి కష్టపడి భూములను సాగు చేసుకుంటున్నామని, ప్రభుత్వాలు మారినప్పటికీ తమ సమస్యలను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు, అధికారులు స్పందించి వనపర్తి జిల్లా గణపవరం మండలం మామిడిమడ శివారులోని పలు తండాలలో నివసిస్తూ సాగు చేసుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా పట్టాలు అందించాలని వారు డిమాండ్ చేశారు. లేని యెడల రైతులందరూ ఏకమై కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయాన్ని ఎదుట ధర్నాకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. అధికారులు, ప్రభుత్వాలు స్పందించి తమకు పట్టాలు మంజూరు చేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా, అదేవిధంగా రుణ సదుపాయాలను కూడా కల్పించే విధంగా కృషి చేయాలని వారు కోరుతున్నారు.
ఇద్దరు అన్నదమ్ముల పేరు మీద ఈ ల్యాండ్ ఉన్నది. కానీ 1991లోనే ఆనాటి ఉన్నట్టు ప్రభుత్వంలో మేము ఒక రాజాగారి బహదూర్ ల్యాండ్ పట్టా కావాలని చెప్పి మేము మెమోరాండం ఇచ్చినాం. అప్పటికి నేను సర్పంచ్ కాలే, ఒక యువకున్నే 91లో. అయితే ఆ రోజు ఆర్టీఓ ఆఫీస్ మన గతలే, దీంట్లో ఏ రాజకీయం లేదు, మీ భూములు కావాలి. కొంతమంది ఇప్పుడు వీళ్ళు వస్తున్నారంటే కొంతమంది నిన్న ఏం మాట్లాడుతుంటే నమ్ముతారా? దయచేసి నేను ఏం చేస్తున్నా అంటే మన భూములు మనకు దక్కాలంటే మన ఐక్యత ఉండాలి.
వనపర్తి జిల్లా ఖిల్లాఘనపూర్ మండలము పరిధిలోని ఒక 8 తండాల్లో సుమారుగా 100 సంవత్సరాలకు పైగా గిరిజనులు సాగు చేసుకుంటున్నారు సీలింగ్ భూములని. ఒక ఇద్దరు ల్యాండ్ హోల్డర్స్ సంబంధించిన భూస్వాముల భూములు ఇవి. ఈ భూములపైన హక్కులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. గత 100 సంవత్సరాలుగా గిరిజనులు ఈ భూములని హక్కులని సాధించడం కోసం పోరాడుతూనే ఉన్నారు. పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు ఇక్కడ ఒక భూ సదస్సు జరుగుతుంది గిరిజనులు, గిరిజన రైతుల ఆధ్వర్యంలో. ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏ చట్టం ఆటంకమయ్యిందని మేము అడగదలుచుకున్నాం ఈ ప్రభుత్వాన్ని. 1973 సీలింగ్ యాక్ట్ ప్రకారంగా ఈ భూములు ఇవ్వచ్చు, టెనెంట్ చట్టం ఆధారంగా భూములు ఇవ్వచ్చు. ఓఆర్ఎస్ సాదా బైనామా, గత ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో సాదా బైనామాలపైన పట్టా హక్కులు ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇన్ని హక్కులు కల్పించడానికి ఇన్ని చట్టాలు అవకాశంగా గిరిజనులకు అండగా ఉన్నప్పుడు ఒక్క చట్టాన్ని కూడా అమలు చేయకుండా గిరిజన భూములకు మాత్రం పట్టాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ పైనుండి కిందికి, కింది నుండి పైకి సర్వేలు, పంచనామాలు ఈ పేరుతోటి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ నిర్లక్ష్యం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని వీడనాడి కలెక్టర్ ద్వారా అట్లానే CCLA ద్వారా ఈ భూములన్నిటికి కూడా 500 ఎకరాల భూములని సాగు చేస్తున్నటువంటి గిరిజన పేదలకు హక్కు పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 2020లో కలెక్టర్ గారు సమగ్రమైనటువంటి విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వండి, పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వచ్చు అనేది స్పష్టంగా.
నా పేరు సక్రు, మా నాయన పేరు చత్రు, మాది ముందరతాండ.
ఈ భూమి మా తరాల తరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి మేము సాగులో చేస్తున్నాము. మా తాత ముత్తాత ముత్తాత నుంచి సాగులో ఉన్నాము. అనేక రాజకీయ నాయకులు వస్తున్నారు, పోతున్నారు, పార్టీలు వస్తున్నాయి, గెలుస్తున్నాయి, పోతున్నాయి. వాళ్ళు హామీలు ఇస్తూనే ఉన్నారు. మాకు ఈ భూమి పట్టాలు ఇస్తామని చెప్తూనే ఉన్నారు. ఇప్పటిదాకా పట్టాలు ఇవ్వట్లేదు. గత ప్రభుత్వం కూడా మాకు ఇస్తామని చెప్పారు. మాకు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సదస్సు పెట్టుకున్నాము. మేము చాలా అన్యాయం అవుతున్నాము. Last 1 year back మాకేమైందంటే ఈ భూమి మాది అని చెప్పేసి రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చిర్రు. మాకు ఈ ప్లేస్లో చాలామంది బెదిరించారు, వచ్చిర్రు, మాకు భూమి మాది, మేమంతా కాల్ చేసి పోవాలని చెప్పేసి మాకు చాలా బెదిరింపులు వచ్చినాయి. చాలా తాకట్లు పెట్టిరు మాకు. మేము రైతులందరం.
మామిడిమడ రెవెన్యూ శివారు, షాపూర్ రెవెన్యూ శివారులో రాజాగారి భూముల పేరిట ఉన్నటువంటి భూములను గత 100 సంవత్సరాల పైన మా గిరిజనులు సాగు చేసుకొని ఇక్కడ వ్యవసాయ పొలాలు చేసుకుంటున్నారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మాకు పట్టాలు లేక మా గిరిజనులు అవస్థలు పడుతుంటే 2019లో మా రాజాగారి భూములు మాకు పట్టాలు ఇప్పించాలని ఆ రోజు మేము శ్వేతామాంది కలెక్టర్ గారు ఉన్నప్పుడు CCL హైదరాబాద్కు పంపించడం జరిగింది. కానీ అక్కడి నుంచి ఇక్కడ వరకు వాళ్ళు పంపించడం జరిగింది, రిపోర్ట్ రావడం జరిగింది. కానీ ల్యాండ్ సీలింగ్ కింద ఇది డిక్లేరేషన్ చేసి పట్టాలు ఇవ్వాలని చెప్పి CCLకి వెళ్ళి జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, RDO కానీ, కలెక్టర్ కానీ.